జే బ్రాండ్కు బలైపోయిన మరో ప్రాణం. జే బ్రాండ్ మద్యం తాగి వృద్ధుడు మృతి చెందిన ఘటన వైఎస్ఆర్ జిల్లాలోని మూలవంకలో చోటు చేసుకుంది. బంధువుల వివరాల ప్రకారం అన్నమయ్య జిల్లాలోని శెట్టిపల్లికి చెందిన కొండయ్య కొన్నేళ్ల కిందట భార్య మల్లేశ్వరి, కుమారుడితో కలిసి కడప నగరంలో నాగరాజుపేటకైతే వలస వచ్చాడు. కొండయ్య మద్యానికి బానిసై 3 నెలల కిందట ఇంటి నుంచి వెళ్ళిపోయి పెండ్లిమర్రి మండలం పొలతల క్షేత్రంలో కాశీనాయక ఆశ్రమంలో నివాసం అయితే ఉంటూ ఉన్నాడు అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, జే బ్రాండ్ అయితే చూపిస్తూ ఉన్నారు. అయితే రాత్రి మూలవంకకు వచ్చి ఓ దర్గా వద్ద పడుకున్నాడు. అప్పటికే అతడు మద్యం తాగినట్లు స్థానికులు అయితే తెలిపారు. ఉదయం పరిశీలించగా మృతి చెందినట్లు గుర్తించారు. రాత్రి జే బ్రాండ్ మద్యం తాగాడని కుటుంబ సభ్యులైతే తెలిపారు. నకిలీ మద్యానికి బానిసై తన భర్త ప్రాణాలు పోగొట్టుకున్నాడని మృతుని భార్య మల్లేశ్వరి అయితే విలపించారు. ఈ విషయమై గ్రామీణ సిఐ శంకర్ నాయక్ను వివరణ కోరగా దీనిపై తమకు ఎలాంటి సమాచారం అందలేదని వారైతే తెలియజేశారు. సో ఈ విధంగా జే బ్రాండ్ మద్యానికి మరొకరైతే బందీ ఇక్కడ అంటే బలైపోయారని చెప్పేసి మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.